హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం, విశ్వాసం ద్వారా అగ్ని బలమును చల్లార్చిరి అని వాక్యం సెలవిస్తుంది. దానియేలు గ్రంథం మూడవ అధ్యాయంలో చూస్తే బబులోను రాజైన నెబుకద్నెజరు దూరా అను మైదానములో బంగారు ప్రతిమ ఒకటి చేయించి నిలవబెట్టించాడు. ఆ ప్రతిమకు ప్రతిష్ఠ కూడా చేయించాడు. దీనికి అందరూ పూజించాలి అని ఆజ్ఞ ఇచ్చాడు. ఒకవేళ ఆ ఆజ్ఞను గనక ధిక్కరిస్తే వారిని అగ్నిగుండంలో వేయించమని అగ్నిగుండం కూడా తయారు చేయించాడు. రాజు వాయిద్యాలు వాయించే వారిని ఏర్పాటు చేయించాడు. వారు వాయిస్తూ ఉండగా అందరూ సాగిలపడి నమస్కరించాలి. అందరూ నమస్కరిస్తున్నారు కానీ ముగ్గురు మాత్రం నిలవబడి ఉన్నారు. వారు ముగ్గురు కూడా యూదా దేశం నుండి బానిసలుగా బబులోను దేశానికి కొనుపోబడినవారు. దేవుడు మోషేకిచ్చిన ఆజ్ఞలను ఖచ్చితంగా పాటించేవారు. అందులో ప్రాముఖ్యమైన ఆజ్ఞ, నేను తప్ప వేరొక దేవుడు నీకుండకూడదు. పైన ఆకాశమందే గాని, క్రింద భూమి అందే గాని, భూమి క్రింద నీళ్ల అందే గాని ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజించకూడదు. ఈ ఆజ్ఞను బట్టి వారు ఆ ప్రతిమకు నమస్కరించటానికి ఒప్పుకోలేదు. రాజు చివరిగా ఒక అవకాశం కూడా ఇచ్చాడు. వారు, మా దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండంలో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు, ఆయన మమ్మను రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినా నీవు నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించము అని ఖచ్చితంగా చెప్పారు. రాజు ఆగ్రహముతో వారిని అందులో వేయమని ఆజ్ఞాపించాడు. సైనికులు ఉన్న పాటున ఆ ముగ్గురిని వేడిమి గల మండుచున్న ఆ గుండము నడుమ పడవేశారు. విసిరివేసిన ఆ మనుష్యులు అగ్నిజ్వాలల చేత కాల్చబడి చనిపోయారు. ఆ ముగ్గురు మాత్రం అగ్నిగుండంలో కాలిపోలేదు గాని సురక్షితంగా ఉన్నారు. జనులందరూ అది చూచి ఆశ్చర్యచకితులయ్యారు. ప్రజలందరికీ ముగ్గురు కనబడుతున్నారు, కానీ రాజుకు మాత్రం నలుగురు కనబడుతున్నారు. ఆ నాలుగో వ్యక్తి ఎవరో కాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. రాజు షద్రకు మేషాకు అబేద్నెగో అనివారలారా నా యొద్దకు రండని పిలవగా ఆ అగ్నిగుండములో నుండి బయటకి నడుచుకుంటూ వచ్చారు. అప్పుడు రాజు షద్రకు మేషాకు అబేద్నెగో అను వీరు దేవుడు ఆయన తన దూతలను పంపి ఈ ముగ్గురిని కూడా రక్షించాడు కాబట్టి వీరు పూజిస్తున్న దేవుడే నిజమైన దేవుడు, ఈయనకి తప్ప ఎవ్వరికీ నమస్కరించకూడదని చెప్పాడు. రాజు షద్రకు మేషాకు అబేద్నెగో అని వారిని బబులోను సంస్థానంలో బహుగా హెచ్చించాడు.